నా పేరు జ్యోతి, మాది ములకలూరు సెక్టారు. ఇవాళ ఈ కార్యక్రమము పదమూడవ తారీఖు నుంచి అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణా కార్యక్రమం, పోషణ భీ పడాయి భీ కార్యక్రమం, అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణా కార్యక్రమం మూడు రోజుల పాటు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా సాక్ష్యం అంగన్వాడీ, ప్రేరణ, ఆధార్శీల గురించి ముఖ్యంగా చెప్పడం జరిగింది. దీన్ని నవచేతన ప్రోగ్రామ్ కూడా అని అంటారు. ఈ ప్రోగ్రామ్ లో మనకు సంబంధించిన అన్ని విషయాలను, అది అంగన్వాడీ కేంద్రాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనే విషయం క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో సున్నా నుంచి మూడు సంవత్సరాల వాళ్ళ పెరుగుదల పర్యవేక్షణ కానీ, వాళ్ళ పోషకాహారం కానీ, వాళ్ళ అభివృద్ధులు కానీ, అదే విధంగా మూడు నుంచి ఆరు సంవత్సరాల వాళ్ళ యొక్క పోషకాహారం కానీ, వాళ్ళ అభివృద్ధులు కానీ ఏ విధంగా మేము ఆ పిల్లల్ని డెవలప్ చేయాలనే విషయాలని చక్కగా నేర్చుకున్నాము. ఈ శిక్షణా కార్యక్రమం మాకు ఎంతగానో బాగా ఉపయోగపడింది. ఈ కార్యక్రమానికి జ్యోత్స్నా మేరీ గోల్డ్ సూపర్వైజర్ గారు ప్లస్ గౌసియా సూపర్వైజర్ గారు మాకు ఈ శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం మాకు హాజరైన సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.